Hi everyone, welcome to our channel Lalita Sahasra vlogs. శీతాకాలంలో అందరూ టీ కాఫీలు కానీ లేదంటే సూప్లు కానీ తాగడానికి ఇష్టపడుతూ ఉంటాం కదా. నేనైతే ఇక్కడ వేడివేడిగా టమాటో సూప్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఎలా చేశాను ఏంటి అన్నది మీరు చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నేను ఇక్కడ ఈ సూప్ కోసం కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను ప్యాన్ వేడయ్యాక. ఒకవేళ మనకి బటర్ ఇష్టం లేదు అంటే రిఫైండ్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. బటర్ మెల్ట్ అయ్యాక ఒక్క బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క వేసుకున్నాను. ఒక 5-6 లవంగాలు వేసుకున్నాను. తర్వాత ఒక 6-7 మిరియాలు వేసుకున్నాను. ఇంకో 2 కావాలంటే వేసుకోవచ్చు, ఘాటు ఇష్టమైతే. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇది కూడా ఒకసారి వేగాక ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి ఉంచాను, అవి వేసుకున్నాను. ఇది ఒకసారి వేగాక చిన్న బీట్రూట్ ముక్కని నేను ముందుగానే ముక్కల కోసం ఉంచాను, అది వేసుకున్నాను. ఇది న్యాచురల్ కలర్ కోసం. ఇక్కడ 5-6 టమాటోల్ని కట్ చేసి ఉంచాను, అవి కూడా వేసుకున్నాను. మనం బీట్రూట్ ముక్కని న్యాచురల్గా మంచి కలర్ రావడం కోసం వేసుకున్నాం అనమాట. సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకున్నాను. చాలామంది కలర్ కోసం ఆర్టిఫిషియల్ కలర్స్ వాడుతూ ఉంటారు, కానీ నేను ఇక్కడ బీట్రూట్ ముక్కని వాడాను. బాగా టమాటాలు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. అప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క తీసేయాలి. మిగిలిన మిశ్రమం వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి కొద్దిగా వాటర్ వేసి. తర్వాత సేమ్ అదే పాన్లోకి టమాటో పేస్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. నేను టమాటాలు మిక్సీ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ వేసాను, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి స్ట్రైన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకో గ్లాస్ వాటర్ పోసి సూప్ని బాగా మరగనివ్వాలి. టమాటోలు కాకుండా దగ్గర దగ్గర ఒక 400 ml water అయితే వాడాను అనమాట. ఇప్పుడు మనం ముక్కలు మగ్గించడానికి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ వేసుకోవాలి. అండ్ 1.5 స్పూన్ షుగర్ వేసుకున్నాను మంచి టేస్ట్ కోసం. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకుని అది యాడ్ చేసుకోవాలి సూప్ చిక్కదనానికి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కన్నా తక్కువ టమాటో కెచప్ వేసుకోవాలి, ఇది కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇవన్నీ వేసి బాగా కలిపి సూప్ని బాగా మరగనివ్వాలి. టమాటో సూప్లోకి బ్రెడ్ ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ప్యాన్ అటు మార్చి ఇటు పక్క రోటీ ప్యాన్ పెట్టి బ్రెడ్ని కాల్చుకున్నాను బటర్ వేసి. బటర్తో కాలిస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి.
అటు ఇటు బాగా కాల్చుకోవాలి. మన ఇంట్లోనే చక్కగా లో బడ్జెట్లో ఇలాంటి సూప్స్ని, రెస్టారెంట్ ఐటమ్స్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం బయట ఆర్డర్ ఇచ్చుకుంటే ఒక 150 రూపీస్ అలా ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ మొత్తానికి ఒక 50 రూపీస్, 60 రూపీస్లో చేసేసుకోవచ్చు. ఈ శీతాకాలంలో చాలా రాష్ట్రాల్లో చలి ఎక్కువగానే ఉంటుంది కదా. మేము యూపీలో ఉన్నప్పుడైతే డిసెంబర్ ఎండింగ్, జనవరి చాలా చలి ఉండేదన్నమాట. ఇక్కడైతే అస్సాంలో అయితే ఏపీ కన్నా ఎక్కువ, యూపీ కన్నా తక్కువ అన్నట్టుగా ఉన్నది. ఇక్కడ సూప్ మరిగిపోయింది, బ్రెడ్ కాలిపోయింది, ఇంకా సర్వింగ్ చేసుకోవడమే. శీతాకాలంలో నైట్ ఏమీ తినకూడదు అనుకున్నప్పుడు ఈ సూప్లు మంచి ఆప్షన్ అన్నమాట. వేడివేడిగా తాగేయచ్చు, అలాగే డిన్నర్ కూడా స్కిప్ చేసేయచ్చు, పొట్ట కూడా నిండుతుంది. నేనైతే బ్రెడ్ పీసెస్తో సూప్ని అయితే సర్వ్ చేశాను. చాలా బాగుంది, సేమ్ రెస్టారెంట్ స్టైలే వచ్చింది. శీతాకాలంలో సూప్లు చాలా బెస్ట్ ఆప్షన్ అని నా ఫీలింగ్ అనమాట. చాలామంది, కొద్దిమంది కాఫీ టీలు అలవాటు లేని వారు కూడా సూప్లు ఇష్టంగా తాగుతూ ఉంటారు. అదేదో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా టేస్ట్ ఎంజాయ్ చేయొచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.